మాజీ రాష్ట్ర అధ్యక్షులు, ప్రస్తుత శాసన మండలి సభ్యులు, మరి ఆయన చేసిన వ్యాఖ్యలు నన్ను నిజంగా చాలా చాలా బాధించాయి. ఒక అంశము ఆయన ఏం చెప్పాడనంటే, నా వయసుకు కూడా గౌరవం ఇవ్వలేదనే ఒక మాట మాట్లాడాడు. నేను అడుగుతా ఉన్నా, మీరు నన్ను రెండు మూడు సార్లు అడిగారు, అది వాస్తవమే. నేను చెప్పిన అంశం ఏంటంటే, కమిషనర్ గారితో పాటు మనం కలిసి పర్యటన చేద్దాము తారక రామారావు నగరు. నా ఉద్దేశం ఏంటంటే, ఆయన బీజేపీలో కీలకమైన వ్యక్తి, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్ మెంబర్ తో పాటు పార్టీ పార్లమెంట్ పార్టీకి నేను చీఫ్ విప్ గా కూడా ఉన్నాను. మన ఇద్దరం కలిపి ప్రయాణం చేసి ఎక్కడైనా మన వార్డుల్లో పర్యటన చేస్తే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. మనము ప్రతిపక్షాలు రకరకాలుగా పోకడలకు పోతారు. అందు గురించి అధికారులను పెట్టి వెళ్దాము, మీరు కమిషనర్ ఒక మాట చెప్పండి అనేది నా ఉద్దేశం. మరి దాన్ని మీరు అపార్థం చేసుకుని మరి ఆ మాటలు నా పైన మీరు వ్యాఖ్యానించడం కూడా నన్ను చాలా చాలా బాధించింది. ఇది కాకుండా ఇంకొక అంశము, మోరంపూడి ఫ్లైఓవర్ గురించి కూడా మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నా సోము వీర్రాజు గారిని, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మోరంపూడి ఫ్లైఓవర్ శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు. ఓకే, మరి ఆ ఐదు సంవత్సరాల్లో ఎందుకు గ్రౌండ్ కాలేదని అడుగుతా ఉన్నా. మళ్ళీ నితిన్ గడ్కరీ గారిని రాజమండ్రి నేనేగా తీసుకొచ్చాను. కాబట్టి మీరు కూడా ఆయనతో పాటు పక్కన కూర్చున్నారో లేకపోతే ఉన్నారో నాకు తెలీదు, ఉన్నట్టున్నారు. మరి మీరు పక్కన కూర్చున్నప్పుడు మరి నితిన్ గడ్కరీ గారిని ప్రశ్నించాల్సింది కదా, ఏమండి ఆల్రెడీ మీరు శంకుస్థాపన చేశారు, మళ్ళీ ఎందుకు చేస్తున్నారు అని. ఆయనకి తెలీదా? అధికారులకు తెలీదా? ఇప్పుడు నా శిలాఫలకమే కదా నితిన్ గడ్కరీ గారు లాంచ్ చేస్తేనే కదా అక్కడ తీసుకుని వెళ్ళి మోరంపూడిలో పెట్టారు. మరి అది బద్దలు కొట్టిన వ్యక్తులు ఈ ఈవీఎం ఎమ్మెల్యే అనుచరులు, ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో జరిగింది. మళ్ళీ దాన్ని ఎందుకు రీప్లేస్ చేశారు? బద్దలు కొట్టేయాల్సింది కదా. నేను ఒక్క అంశం చెప్తున్నా, నేను రాజకీయంగా మేము యువకులం రాజకీయాల్లోకి వచ్చాం. అభిమానించే నాయకులు చాలా కొంతమంది ఉంటారు. మీరు దగ్గర దగ్గరగా నాలుగు దశాబ్దాల పాటు బీజేపీని అంటు పెట్టుకుని ఉన్నారు. మరి ఇవాళ రోజు ఇదే ఈవీఎం ఎమ్మెల్యే తండ్రి మేము ఎమ్మెల్సీ ఇస్తే గోడ దూకి తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాడు. మీరు ఒక నిబద్ధత కలిగిన నాయకుడు, మీరు కానీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కానీ, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారు కానీ అంత ఒక విలువలతో రాజకీయాలు చేస్తారు. మరి మీరు ఈ తరహాగా మాట్లాడడం అనేది నిజంగా ఆశ్చర్యకరంగా కూడా అనిపిస్తా ఉంది. ఒకవేళ నిజంగానే కనుక ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వం ఎంతమంది ఉన్నారండి? మీరు కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఇక్కడ స్థానికంగా ఇద్దరు కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు. స్థానికంగా bjp ఎంపీ పురంధరేశ్వరి గారు ఉన్నారు, జిల్లా మంత్రి దుర్గేష్ గారు ఉన్నారు. ఐదుగురు ప్రజాప్రతినిధులు ఉన్నారే ఇదే నియోజకవర్గానికి సంబంధించి. మరి కనీసము ఆ మోరంపూడి ఫ్లైఓవర్ పోనీ నేను కట్టించలేదు వదిలేండి, దాని కిందనున్న సర్వీస్ రోడ్డు ఎందుకు వేయించలేకపోతున్నారు సంవత్సరన్నర కాలంలో? ఇదే కూటమి ప్రభుత్వం ఐదుగురు ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారని అడుగుతున్నా, నిద్రపోతున్నారా? దానిపైన వీధి దీపాలు ఎందుకు వేయించలేకపోతున్నారు? ఒకవేళ మీకే అంత సామర్థ్యత ఉంటే చిన్న పని చేయలేరండి. మరి అదే దీంతో పాటు శాంక్షన్ అయిన జొన్నాడ ఫ్లైఓవర్ ఉంది. మరి జొన్నాడ ఫ్లైఓవర్ ఈ కూటమి ప్రభుత్వమే కదా ఉంది సంవత్సరన్నర కాలము, ఎందుకు కంప్లీట్ చేయలేదు? కంప్లీట్ చేయాలి కదా. మరి మోరంపూడి జొన్నాడ రెండు ఒకే శాంక్షన్, ఒకే కాంట్రాక్టరు. నేను వెంటపడి దగ్గరుండి నేను చేయించుకున్నా, రాజమండ్రి నాది కాబట్టి. మోరంపూడి దగ్గర కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు, కొన్ని వేల యాక్సిడెంట్లు జరిగినాయి. అది ఎట్టి పరిస్థితుల్లో కావాలి అని నేను చేయించాను. మరి జొన్నాడ దగ్గర ఎందుకు చేయించలేకపోతున్నారు? మీకు ఎమ్మెల్సీగా మీకు బాధ్యత లేదా? మీరు bjp పార్టీలో కీలక నేతగా మీకు బాధ్యత లేదా? నేను అడుగుతా ఉన్నా, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది. ఒకవేళ నిజంగానే కనుక మీరు అంత హార్డ్ వర్కర్ అయితే ఆ మూడున్నర సంవత్సరాల్లో కంప్లీట్ చేసి చూపించండి, లేకపోతే మేము వచ్చాక మేమే చేసి చూపిస్తాం. నేను ఇక్కడ మర్చిపో, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, అప్పుడు నేను ఒక్కనే ప్రతిపక్ష ఎంపీ, నా టైంలో నేను చేయించాను నితిన్ గడ్కరీ గారిని తీసుకొచ్చి. అదొకటే కాదు, జ్యోతిరాదిత్య సింధియాని కూడా రాజమండ్రి తీసుకొచ్చి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్ కట్టిస్తా ఉన్నా నా కృషి వలన. ఇంక సరే, రైల్వేది సంవత్సరంన్నర అయింది ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ లే చేసి, అది ఇంకా ఇప్పుడు దాకా కదల్లా. నేను అడుగుతా ఉన్నా, ఇన్ని కార్యక్రమాలు ప్రతిపక్ష ఎంపీగా నేను ఒక్కడనే ఉండి ఆ మోరంపూడి చేయించానే, ఐదుగురు ప్రజాప్రతినిధులు ఉండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మీ ప్రభుత్వం ఉండి సర్వీస్ రోడ్ వేయించుకోలేరండి, కనీసం లైట్లు వేయించలేరనండి. ఫస్ట్ దానిపైన దృష్టి సారించండి.